యోగా మనందరి దైనందిన జీవితంలో భాగమని హోంమంత్రి అనిత అన్నారు. anakapalli జిల్లా ఎస్ రాయవరం మండలం రేవు పోలవరం సముద్ర తీరం వద్ద ఏర్పాటు చేసిన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు అవగాహన కార్యక్రమంలో హోంమంత్రి అనిత, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ ప్రజల సంక్షేమం, అభివృద్ధితో పాటు వారి ఆరోగ్యం చాలా ముఖ్యమని భావించే నాయకులు P M Narendra Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan అని అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం దక్కేందుకు ఈ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు, anakapalli జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, నాయకులు, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
One two three four five. Relax. చేతులు శ్వాస తీసుకుంటూ కొంచెం వెనక్కి బెండ్ అవుతాం. ఫైవ్ సెకండ్స్ ఉంటాం. ఉంటుంది. ఎడం చేయి కుడి భుజం మీద దగ్గర పెట్టాలి. కుడి సైడ్, రైట్ సైడ్ తిరగాలి. సంఘటన మంత్రం యొక్క భావార్థం. ఎవరి స్థానంలో వాళ్ళు లేచి నించోవాలండి. ప్రోటోకాల్ ప్రారంభమవుతుంది. మళ్ళీ దీర్ఘ శ్వాస తీసుకోండి. విడిచిపెడుతూ కిందికి. రిలాక్స్. ఈసారి షోల్డర్స్ రొటేషన్ చేస్తామండి. చేతులు భుజం మీద పెట్టుకోండి.
కానీ నీ ఆరోగ్యం గురించి, నీ కుటుంబం ఆరోగ్యం గురించి కూడా ఆలోచన చేసి మన వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం ఆరోగ్యంగా ఉంటుందని నమ్మిన వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల నుంచి కూడా ఇంటర్నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేయడమే కాకుండా ఈ పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డేని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరి మీద ఉన్న నమ్మకంతో ఓకే చేసి, అలాగే సార్ నేను పెడతానని చెప్పి ముందుకొచ్చి ముందుకు రావడమే కాకుండా ఈ రోజు విశాఖపట్నాన్ని వేదికగా మార్చడం అనేది నిజంగా ఉత్తరాంధ్ర ప్రజలుగా మనందరం కూడా ఒక గర్వంగా భావించాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే అంటే జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి. ఈ రోజు సుమారుగా అది Guinness Book of World Record అన్నది పక్కన పెడితే ఈ రోజు ప్రతి ఒక్కరు ఆరోగ్యం ముఖ్యం అని చెప్పి మనకున్న ఇరవై నాలుగు గంటల్లో మనం ప్రతి ఒక్క దానికి ఒక గంట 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 వెచ్చిస్తాం. కానీ మన గురించి మనం చేసుకునే ఒకే ఒక గంట, మన గురించి మనం నిర్వహించుకునే పని ఒకే ఒక గంట యోగా. నలభై ఐదు నిమిషాలు యోగా మీద దృష్టి పెడితే మనకి వంద సంవత్సరాల ఆయుష్ మనకి మనమే తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే యోగా అన్నది మన జీవితంలో భాగం అవ్వాలి. ఎందుకంటే యోగా అన్నది ప్రపంచానికి మన భారతదేశం ఇచ్చిన ఒక గిఫ్ట్. అటువంటి మన భారతదేశమే యోగాని గిఫ్ట్ గా ఇచ్చిన తర్వాత మనం తిరిగి ఆ యోగాని మన పార్ట్ మన జీవితంలో భాగస్వాములు చేసుకోవాలి.